Hi friends, welcome to podupu kathalu with Anusha YouTube channel. నేను నిన్నటి వీడియోలో అడిగిన పొడుపు కథలకు సమాధానం. మొదటి పొడుపు కథ సమాధానం దానిమ్మ పండు, రెండవ పొడుపు కథ సమాధానం నిప్పు, మూడవ పొడుపు కథ సమాధానం నత్త. మరి ఈ వీడియోలో నేను ఇంకొన్ని సరికొత్త పొడుపు కథలు అడుగుతాను. మొదటి పొడుపు కథ: కుడితి తాగదు, మేత మెయ్యదు, కానీ కుండెడు పాలిస్తుంది. ఎవరిని నేను? రెండవ పొడుపు కథ: మూలన కూర్చుంటుంది, ఎండొచ్చినా వానొచ్చినా బయటికి బయలుదేరుతుంది. ఎవరిని నేను? వానలేక ఎండలేక పైరు పచ్చగా, ఆకులేక సున్నం లేక నోరు ఎర్రగా. ఎవరిని నేను? చెప్పండి ఫ్రెండ్స్. మీకు ఆన్సర్ తెలిసినట్టయితే సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరికొన్ని సరికొత్త వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.